నమస్తే. ఈరోజు నేను మీతో పంచుకోబోయే కథ కేవలం ఒక సైన్స్ ప్రయోగం కాదు. ఇది మీ జీవితంలో అతిపెద్ద విజయ రహస్యాన్ని విప్పి చెప్పే ఒక చారిత్రక ఘట్టం. ఈ కథ Self-Control గురించి, మన భవిష్యత్తును మనం ఎలా నిర్మించుకోవాలో చెప్పే ఒక అద్భుతమైన పాఠం. మీరు మీ జీవితంలో దేనికోసమైనా కష్టపడుతున్నప్పుడు ఒకవైపు ఇప్పుడే ఆనందించేద్దామా అనే కోరిక, ఇంకోవైపు భవిష్యత్తులో గొప్ప విజయం సాధిద్దాం అనే లక్ష్యం ఇంకొక వైపు. ఈ రెండింటి మధ్య జరిగే పోరాటంలో మీరు తరచుగా ఓడిపోతున్నారా? అయితే ఈ కథ మీకోసమే. 1960 చివర్లో అమెరికాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో డాక్టర్ వాల్టర్ మిచెల్ ఆధ్వర్యంలో ఒక విచిత్రమైన ప్రయోగం జరిగింది. దీనినే Marshmallow Test అంటారు. మార్ష్మెలో అనగా అది ఒక తీపి పదార్థం. వాళ్ళు 4 నుండి 6 ఏళ్ల వయసున్న చిన్న పిల్లలను తీసుకొని ఒక్కొక్కరిని ఒంటరిగా ఒక గదిలో కూర్చోబెట్టారు. ఆ పిల్లల ముందు టేబుల్పై వారికి అత్యంత ఇష్టమైన తీపి పదార్థం మార్ష్మెలోను పెట్టారు. పరిశోధకులు ఆ పిల్లలతో ఒక ముఖ్యమైన ఒప్పందం చేసుకున్నారు. వాళ్ళు ఇలా చెప్పారు: నేను 15 నిమిషాలు ఈ గది నుండి బయటకు వెళ్తాను. మీరు కావాలంటే దీన్ని ఇప్పుడే తినేయవచ్చు. కానీ నేను తిరిగి వచ్చే వరకు ఆగితే మీకు బహుమతిగా మరో మార్ష్మెలోను ఇస్తాను. అప్పుడు మీకు మొత్తం 2 మార్ష్మెలోలు దొరుకుతాయి అని చెప్పారు. ఇక పరిశోధకులు ఆ గది నుండి వెళ్ళగానే అసలైన పోరాటం మొదలైంది. కెమెరాలు ఆ చిన్నారి మనసుల్లో జరుగుతున్న పోరాటాన్ని రికార్డ్ చేశాయి. కొందరి పిల్లలు కేవలం కొన్ని సెకండ్లకే లొంగిపోయి వెంటనే ఆ తీపిని ఆస్వాదించారు. మరికొందరు తమ స్వీయ నియంత్రణ కోసం విశ్వ ప్రయత్నం చేశారు. తమ దృష్టిని మళ్లించడానికి టేబుల్ కింద దాక్కున్నారు, పాటలు పాడారు, ఆ మార్ష్మెలోను చూడకుండా చేతులతో కప్పారు. చివరకు కొంతమంది తీవ్ర నిరాశతో కన్నీరు పెట్టుకుంటూ కూడా దాన్ని తినేశారు. అయితే మూడింట ఒక వంతు పిల్లలు మాత్రమే ఆ 15 నిమిషాలు అద్భుతంగా తమ కోరికను ఆపగలిగారు. వారు నిశ్చలంగా కూర్చొని ఆ 2 మార్ష్మెలోలను బహుమతిగా అందుకున్నారు. ఈ ప్రయోగం యొక్క ప్రాముఖ్యత ఈ మొదటి భాగంలో లేదు. అసలైన పాఠం తరువాతి 20 ఏళ్లలో ఉంది. డాక్టర్ మిచెల్ మరియు అతని బృందం ఆ పిల్లలను అక్కడితో వదలలేదు. వారు వారి జీవితాలను దాదాపు 20 సంవత్సరాల పాటు గమనించారు. ఆ పిల్లలు టీనేజర్లుగా, యువకులుగా మారినప్పుడు వారి చదువులు, ఉద్యోగాలు, కష్టాలను పరిష్కరించే సామర్థ్యం వంటి అంశాలపై పరిశోధన చేశారు. వారి పరిశోధనలో వచ్చిన ఫలితం, ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేసింది. చిన్నప్పుడు ఆ 15 నిమిషాలు కష్టపడి ఆగి 2 మార్ష్మెలోలను తీసుకున్న పిల్లలు జీవితంలో అత్యంత విజయవంతులయ్యారు. వారికి మంచి ర్యాంకులు వచ్చాయి, సంతోషకరమైన జీవితాన్ని గడిపారు మరియు సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొనే సామర్థ్యం వారిలో ఎక్కువగా ఉంది. మరోవైపు తక్షణ కోరికకు లొంగిపోయి వెంటనే ఆ తీపిని తిన్న ఆ పిల్లలు చదువులోనూ ఉద్యోగంలోనూ అంతగా రాణించలేకపోయారు మరియు ఒత్తిడికి త్వరగా లోనయ్యేవారు. దీనికి అర్థం ఏమిటి? మన విజయం కేవలం తెలివితేటలు లేదా అదృష్టంపై ఆధారపడదు. అది తక్షణ కోరికను ఆపగలగడం అనే ఒకే ఒక్క శక్తిపై ఆధారపడి ఉంటుంది. మన జీవితంలో ఆనందం అనేది రెండు రకాలు. ఒకటి తక్షణ ఆనందం, ఉదాహరణకు మొబైల్ చూడటం, లేజీగా ఉండటం. మరొకటి దీర్ఘకాలిక ఆనందం, ఉదాహరణకు బాగా చదివితే వచ్చే ఉద్యోగం, కష్టపడితే వచ్చే ఆరోగ్యం. ఆత్మనియంత్రణ అంటే తక్షణ ఆనందాన్ని పక్కన పెట్టి దీర్ఘకాలిక విజయం కోసం ఇవాళ చిన్నపాటి త్యాగం చేయగలగడం. Marshmallow Test విజేతలు కేవలం 15 నిమిషాలు మాత్రమే తమ కోరికను ఆపారు. కానీ ఆ చిన్న సాధన వారి భవిష్యత్తు మొత్తాన్ని మార్చివేసింది. మరి మీరు ఈరోజు మీ జీవితంలో ఏ మార్ష్మెలోలతో పోరాడుతున్నారు? అది పడుకోవాల్సిన సమయంలో TV చూడటమా, లేక ఈరోజే పుస్తకం తెరవాలనే లక్ష్యమా, Social Media డిస్ట్రాక్షన్సా, లేక మీ కలల కంపెనీ కోడింగా? మార్ష్మెలోల టెస్ట్ విజేతలు వాడిన ట్రిక్ను మీరు కూడా వాడండి. దృష్టిని మళ్లించండి. వారు మార్ష్మెలోలను చూడకుండా వేరే ఆలోచనలు చేశారు. మీరు కూడా మీ లక్ష్యం కోసం కష్టపడుతున్నప్పుడు మీ దృష్టిని మళ్లించే ప్రతి వస్తువును, ప్రతి అలవాటును మీ నుండి దూరంగా పెట్టండి. మీ చదువు సమయంలో మొబైల్ను వేరే గదిలో పెట్టండి. మీ పొదుపు లక్ష్యం కోసం అనవసరమైన ఖర్చులను మానుకోండి. గుర్తుంచుకోండి, మీరు మీ కోరికను ఎంతసేపు ఆపగలిగితే మీ జీవితంలో అంత పెద్ద విజయం సాధిస్తారు. ఆ శక్తిని పెంచుకోండి. మీరు ఈ స్ఫూర్తిదాయకమైన కథను విలువైనదిగా భావిస్తే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ శక్తివంతమైన పాఠాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. వారికి కూడా ఈ రహస్యాన్ని తెలియజేయండి.
మరియు ఇలాంటి అద్భుతమైన జీవిత పాఠాలు, మోటివేషనల్ కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈరోజు దేనికోసం త్యాగం చేస్తున్నారు? మీ దీర్ఘకాలిక లక్ష్యం ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మీ జవాబు ఇతరులకు స్ఫూర్తిదాయకం కావచ్చు. ధన్యవాదాలు.